అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి 28, 29, 30 తేదీలో ఖచ్చితంగా జరిగే తెలిసి ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మీకు అదృష్టం అనేది పట్టి మీకు విపరీతంగా కలిసి రాబోతుంది. అలాగే మీరు జీవితానికి సంబంధించినటువంటి అంటే కొన్ని రకాలైనటువంటి ఎదురు దెబ్బలు, అలాగే ఎవరిని దూరంగా ఉంచాలి, ఎవరితో దగ్గరగా ఉండాలి, ఇంకా మీకు అంటే సంపాదన పరంగా ఉద్యోగం చేసే వాళ్ళు ఉండవచ్చు. ఈ తులారాశిలో కొంతమంది వ్యాపారస్తులు ఎక్కువగా ఉంటారనమాట. తులారాశి వారి జాతకం ప్రకారం వ్యాపారస్తులు ఎక్కువగా ఉంటారని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మీరు వ్యాపార పరంగా కొన్ని కొన్ని మెలికలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా ఆ పెట్టిన పెట్టుబడికి ఎటువంటి నష్టం అనేది లేకుండా లాభాల బాటలో వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోను మీరు పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడు మీకు మంచి ఏంటి చెడు ఏంటి అనేది చక్కగా అర్థమవుతుంది. మనకేంటంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అసలు ఈ తులారాశి వారికి ఈ 3 రోజులలో ఎలా ఉంది, అసలు వీరి వ్యక్తిత్వం కూడా ఎలా ఉంటుంది అనేది ఇక్కడ వీడియోలో క్లియర్గా విని మీరే ఆశ్చర్యపోతారు అన్నమాట. చేసేటువంటి పొరపాట్లు అవ్వచ్చు, మీలో ఉన్నటువంటి మంచి అలాగే చెడు ఏంటి అంటే ప్లస్ అవ్వచ్చు, అలాగే మైనస్ అవ్వచ్చు, ఇలా ఏంటంటే అన్నిటి కూడా చక్కగా తెలుసుకొని దాని ద్వారాగా మీరు మంచి చెడు ఆచితూచి అడిగేయడానికి అవకాశం అనేది ఉంటుంది. బ్రహ్మంగారి మాట ఏంటంటే చాలా చాలా విలువైనదండి. మన తలరాత మార్చింది బ్రహ్మదేవుడైతే మన జీవితంలో అంటే ఏం జరుగుద్ది, ఏం జరగబోతుంది అనేది ఆ బ్రహ్మంగారు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రిందటే చెప్పేశారు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా అక్షరాల ఈ రోజు వరకు కూడా అదే జరుగుతుందన్నమాట. అంతటి మహానుభావుడైన కాబట్టి అటువంటి బ్రహ్మంగారు మీ రాశి పరంగా మీకేమని చెప్పారు అనేది చక్కగా విని తెలుసుకోండి. దాని ద్వారాగా మీ జీవితానికి ఎన్నో ఉపయోగపడేటువంటి మాటలు మీరు తెలుసుకోగలుగుతారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు మంచి చెడు ఏంటి అనేది ఈ 3 రోజులలో మీకు ఎలా ఉంటుంది, ఏంటి మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది చక్కగా అర్థమవుతాయి అన్నమాట. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఒంటరిగా కూర్చొని మరి ఈ వీడియో వినండి. ఒంటరిగా కూర్చొని వినడం అని ఎందుకు చెప్పాము అన్న విషయాన్ని కూడా మీకు క్లియర్గా వీడియోలో విన్నట్లయితే మీకు తెలుస్తుందన్నమాట. కాబట్టి వీడియోని ఒంటరిగా వినేటువంటి ప్రయత్నం చేయండి. ఈ తులారాశి వారికి వచ్చేటప్పటికి రాశి చక్రంలోని 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారండి వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా మంచివారు, అంతకు మించి తెలివైనటువంటి వారు. వీరి తెలివితేటలు ఎలా ఉంటాయి అంటే జనానికి దొరికినట్టే ఉంటారు, కానీ అస్సలు దొరకరనమాట. ఈ జనాల మాట విన్నట్లే ఉంటారు, కానీ అసలు వినరు జనాలను. అసలు జనాలకి ఏంటంటే వీరు చాలా దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తారు, కానీ దగ్గరగా ఉండరు.
వీరి వ్యక్తిత్వానికి అంటే వీరి స్వంత పనులకి వీరు ఎక్కువగా బాధ్యత విలువ ఇచ్చేటువంటి మనుషులుగా ఇక్కడ మనకు క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుందనమండి. నిజంగా ఆశ్చర్యపోయారు కదా మీరు కూడా. ఫస్ట్లోనే ఇంత ఆశ్చర్యపోతే తర్వాత చూడండి మీ గురించి మీకు ఎంత ఆశ్చర్యపోతారు. అసలు తులారాశి వారు ఏంటంటే ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. ఈ 3 రోజులు ఏంటంటే వీరికి అనుకోని పనులు కూడా ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా ఒకసారిగా వీరు పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి అయితే అనేది ఉంటుంది. తులారాశి వ్యక్తులు మామూలుగా కూడా చాలా బిజీగా ఉంటారు. వీరిలో ఎక్కువగా వచ్చేటప్పటికి ఉద్యోగం చేసేవారి కన్నా, ఏదైనా పని చేసేవారి కన్నా కూడా వ్యాపారస్తులు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి సొంత బిజినెస్లు చిన్నదైనా సరే, చిన్న టీ కొట్టు అయినా సరే పర్వాలేదు, లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్లు అయినా పర్వాలేదు. ఇలా వీరికి ఏంటంటే సొంతంగా చేసుకోవడం బిజినెస్ అనేది వీరికి ఇష్టం అనమాట. ఒకరి కిందకి వెళ్ళి బ్రతకడం అంటే వీరికి చాలా వరకు కూడా చాలా మందికి కూడా నచ్చడం అని చెప్పుకోవచ్చు ఈ తులారాశి వ్యక్తులు. కాబట్టి సొంతంగా బిజినెస్ చేసుకుంటారు. మగవారైనా ఆడవారైనా అయినప్పటికీ, ఆడవారైనా సరే ఏదైనా చీరల బిజినెస్ కానీ ఏదైనా ఒకటి వారు సొంతంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతాము, ఒకరి దగ్గరికి వెళ్ళేది మనం మాట పడకూడదు అన్నట్టుకున్నటువంటి వ్యక్తిత్వం మన ఉన్నటువంటి మనుషులుగా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే సంపాదన కూడా బాగా సంపాదించుకోవాలి, మేము నలుగురిలో ఒక స్టేజీలో ఉండాలి, ఎక్కడ కూడా తగ్గకూడదు, మేము రాయల్టీగా ఉండాలి, మేము నలుగురిలో ఒకరి ఎక్కడో ఒక మూలకు కాకుండా మేమంటూ ఒక పలానా వాళ్ళు అంటే ఒక చాలా విలువగా, చాలా గొప్పగా, చాలా మర్యాదగా ఉండేటువంటి ఇటువంటి అన్నీ కూడా కోరుకుంటూ ఉంటారనమాట. సంపాదన పరంగా అవ్వచ్చు, గౌరవ ప్రతిష్టల మర్యాదల పరంగా కావచ్చు. ఇట్లా ఏంటంటే వీరు జీవితంలో మంచిగా ఎదగాలి అనేటువంటి తపన, తాపత్రయంతో, ఆశతో ఉంటారనమాట. అలాగే తులారాశి వ్యక్తుల్లో స్వార్థం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే మేము బాగా అంటే ఎక్కువగా వీరికి ఏంటంటే ఎవరికన్నా ఏదైనా సహాయం చేసే మనస్తత్వం ఉన్నప్పటికీ కూడా వీరి సొంత విషయాలను, సొంత పనులను, సొంత వ్యక్తులను ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటారు. కుటుంబానికి బాగా విలువ ఇచ్చేటువంటి మనుషులుగా మనం ఈ తులారాశి వ్యక్తులను చెప్పుకోవచ్చు. అంటే వీరి భార్య పిల్లల్ని అవ్వచ్చు, లేదా వీరి భర్త పిల్లలు అవ్వచ్చు, ఇట్లా వీరి కుటుంబానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అంటే ఫ్రెండ్స్ ఇలా ఏంటంటే చాలా తక్కువగా ఉంటారనమాట. ఏదైనా ఉన్నా చేసినా కానీ వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి దాన్ని బయటే కట్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇట్లా ఎక్కువగా ఫ్యామిలీతో గడపడానికి ఇష్టపడుతుంటారనమాట. ఫ్యామిలీతో మాట్లాడడము, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడము, సరదాగా బయటికి వెళ్ళి ఎక్కడికైనా షికార్లకు వెళ్ళి రావడము అవ్వచ్చు, ఇలా పిల్లలతో ఆడుకోవడము, అంటే ఇట్లా ఏంటంటే ఫ్యామిలీతోని ప్రేమించేటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఫ్యామిలీ కూడా వీరి మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది, బాండింగ్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరు ఏంటంటే జీవితంలో వీరు చాలా తెలివితేటలకి ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి బోల్తా పడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. వీరికి ఏంటంటే కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కొంచెం పొగరు కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు తులారాశి వ్యక్తులు. ఆ పొగరు వల్ల ఏంటంటే అంటే వీరిలో ఎక్కువగా డబ్బు ఉన్న వాళ్ళు అంటే ఎక్కువగా కోటేశ్వర్లు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది ఏంటంటే లేని వాళ్ళు అయినప్పటికీ కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉంటారండి. ఎక్కువ శాతం కూడా ఎవరి దగ్గర అప్పు చేసేటువంటి పరిస్థితి కానీ అప్పులు ఉన్నా కూడా వెంటనే తీర్చుకుంటారనమాట. ఏదో ఒక అదో పెద్ద పెద్ద బిజినెస్లకు సంబంధించి అవ్వచ్చు, ఏదైనా చేబదులు అవ్వచ్చు, ఇలా తీసుకుంటూ ఉంటారనమాట. అంటే వీరికి ఏంటంటే సంపాదించాలనేటువంటి టార్గెట్స్ వల్ల వీరికి కొంచెం చేబదులు తీసుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. అలాగే టైంకి కూడా విచ్చేస్తారనమాట. దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీరు కొత్తగా ఏదైనా గృహ నిర్మాణం చేసుకునే యోగం అనేది క్లియర్గా కనిపిస్తుంది. అంటే భూమి కొనుగోలు, సొంతంగా గృహ నిర్మాణాలు చేయడము, ఇట్లా ఏదైనా కొనుగోలు చేసుకోవడం, ఒక కారు అవ్వచ్చు, ఒక బండి అవ్వచ్చు, ఆడవారైతే ఒక వాషింగ్ మిషన్, ఒక టీవో, ఒక ఫ్రిడ్జ్ కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. అలాంటివన్నీ కొనుక్కోగలుగుతారు. బంగారం కూడా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సేవింగ్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి ఈ తులారాశి వారికి అనమాట. అట్లా తులారాశి వారికి ఏంటంటే వీరు జీవితపరంగా నిర్ణయాలు అనేటివి చాలా పెద్ద పెద్దవిగా ఉంటాయి. ఏదైనా సరే చిన్నది అని వీరికి నచ్చదు. జీవితంలో మేము కోటిలే సంపాదించాలి, మేము ఎక్కడ తగ్గకూడదు అనుకుంటారనమాట. అట్లా వీరికి ఏంటంటే సొంత ఆస్తులు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరిలో కొంతమంది పేదవాళ్ళు కూడా ఉండవచ్చు, మధ్యతరగతి వాళ్ళు కూడా ఉండవచ్చు. ఉన్నప్పటికీ కూడా వీరు అంటే కష్టపడి చేసేటువంటి టైంలో వారి యొక్క ఎనర్జీని మొత్తాన్ని కూడా తెలివితేటలన్నింటినీ కూడా సంపాదన మీద దృష్టి పెట్టి వీరు కూడా ఖచ్చితంగా మంచిగా ఎదిగే అవకాశాలు అనేటివి పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఇప్పుడు కోటేశ్వర్లు అంటే వెనక మార్ల వారికి తాతల నుంచి, ముత్తాతల నుంచి, తండ్రుల నుంచి ఆస్తులు ఉన్న వాళ్ళు కోటేశ్వర్లు ఉంటారండి. వీరిలో కొంతమంది లేకపోవచ్చు దాని గురించి మీరు కోటేశ్వర్లు కాదని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అప్పు లేనివాడు ఖచ్చితంగా కోటేశ్వరుడే. చేతుల్లో కనీస అవసరాలకి ఎప్పుడు కూడా డబ్బు ఉంటే, ఎప్పటి దగ్గరికి దేహి అని అడుక్కోకుండా ఉంటే వారు కోటేశ్వర్లే. ఇలా మనం ఏంటంటే మనకంటూ సొంత తెలివితేటలుండి సొంతంగా ఆలోచించుకోగలిగితే, సొంతంగా మనం మన కష్టం మనం చేసుకున్నప్పుడు వాళ్ళు కోటేశ్వర్లే. నిజంగా పేదవాళ్ళు ఎవరో తెలుసా? అంటే పని చేయకుండా బద్ధకంగా కూర్చోవడము, ఎప్పుడు కూడా సోమరితనంగా తిరుగుతూ ఉండడము, ఎప్పుడు కూడా నిద్రపోవటము, ఎప్పుడు కూడా ఫోన్లు చూసుకుంటూ ఉండడము, ఏదో వచ్చిన అవకాశాన్ని కూడా చేతులారా కూడా వదులుకోవడము, అప్పులు చేయటము, జలసాలు చేయడము, ఏ పని మీద శ్రద్ధ లేకుండా ఉండడము, నలుగురి మీద ఎప్పుడు కూడా నిందలు వేయడము, ఇలాంటి వాళ్ళు నిజమైనటువంటి పేదవారి కిందికి వస్తారు. అట్లా కాకుండా జీవితంలో మంచిగా ఎదగాలి, నీతి నిజాయితీగా నిలబడాలనుకున్నటువంటి ప్రతి వాడు కూడా కోటేశ్వరుడే అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మంచి విషయాలు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా తులారాశి వ్యక్తులు ఏంటంటే మంచి ఆశ దృక్పథంతోనే కూడుకొని ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. శక్తికి మించి కష్టపడతారు. కష్టపడాల్సినంత అవసరం ఉండదు, అయినా సరే కష్టము ఇష్టంగా పడతారనమాట. మేము కష్టపడాలి, మేము సంపాదించాలి, మేము దిగులు లేకుండా బ్రతకాలి అనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరేంటంటే ఈ ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని కొంచెం దూరంగా పెడతారు. ఆ పొగరు బోతు మాటల వల్ల కొన్నిసార్లు వీరికి పొగరు ఉంటుంది, మంచితనమే పొగరుగా మారవచ్చు. ఆ పొగరు వల్ల కొంచెం ఏదైనా మాట్లాడినప్పుడు ఏంటంటే ఎదుటివారు దాన్ని మనసులో పెట్టుకొని వీరిని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం అనేది ఎక్కువ పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరేంటంటే ఎవరితో కూడా అయినా సరేనండి, మీరు కరెక్ట్గా ఉన్నప్పుడు మీకు పొగరు ఉండొచ్చు, కానీ అది ఎదుటి వారికి తల బిరుసుతనంగా కనిపించి సమయం కోసం ఎదురు చూస్తారనమాట దెబ్బ కొట్టడానికి. కాబట్టి ఎవరితోనైనా కాస్త కోపాన్ని తగ్గించుకొని, అహంకారం తగ్గించుకొని, మీ కింద పనిచేసే వాళ్ళైనా సరే వారితో మీరు పొగరుగా మాట్లాడవద్దు. ఎప్పుడు ఎవరి స్థితి గతి ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఎవరికి అవకాశం దొరుకుతుందో తెలియదు. కాబట్టి శత్రుత్వం ఏంటంటే మీరు కొని తెచ్చుకోకుండా ఉండడం అనేది చాలా మంచిది. మీకున్నటువంటి పొగరు కానీ అహంకారం కానీ మీకు మంచి వాళ్ళ కారు కాబట్టే వస్తున్నాయి, కానీ జనాన్ని బట్టి మనం అలాంటివి వదిలేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా వీరికి ఏంటంటే ఈ 3 రోజులలో ఏదైనా దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాల్లో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. కారులో ప్రయాణం చేస్తుంటే ఫోన్లో మాట్లాడకుండా ఉండడము, అలాగే మీవి మనకేంటంటే సీట్ బెల్ట్, ఒకవేళ బయటకు మీద వెళ్తుంటే హెల్మెట్ పెట్టుకోవడం, ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండడము, ఇలాంటివి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే సమయానికి తిండి, సమయానికి నిద్ర తప్పనిసరి. ఈ మధ్య మీరు ఏంటంటే చాలా ఓవర్ వెయిట్తో బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే మీకు పని ఒత్తిడి అనేది ఎక్కువైపోయి సమయానికి తిండి లేక నిద్ర అనేది సరిపోక ఇలా ఓవర్ వెయిట్తో బాధపడుతున్నారు. కాబట్టి మీరు ఏంటంటే కాస్త మీ ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. లేదంటే ముందు ముందు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడవలసినటువంటి అవసరం అయితే ఉంటుంది. అలాగే ఏంటంటే కాస్త వీరికి సహాయం చేసేటువంటి గుణం కూడా ఉంటుందన్నమాట. ఎవరైనా సరే మనతో పాటు అందరూ బాగుంటే అంటే బాగుండు అని చెప్పేసి మెంటాలిటీ అనేది వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా పనికి ఎదగాలి అనుకుంటే వీరు తప్పకుండా సహాయం అయితే చేస్తారు. అంతేకాని ఎదుటి వారు ఎవరైనా పని పాట లేకుండా కూర్చొని ఉంటే మాత్రం వీరికి అసలు నచ్చదనమాట. అందరూ కూడా కష్టపడాలి, కష్టంగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పేసి అంటే ఫ్రెండ్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళకి ఏంటంటే వీరు సలహాలు ఇస్తూ ఉంటారనమాట. అట్లా పని చేసే వాళ్ళని, కష్టపడే వాళ్ళని ఎంతో గౌరవిస్తారు. అలా కాకుండా ఖాళీగా కూర్చున్న వాళ్ళని అంటే వీరికి అస్సలు గిట్టదనమాట.
వీరికి శుక్ర అనుగ్రహం అనేది బాగా ఉండడం వల్ల చేతిలో డబ్బు ఎప్పుడు కూడా ఉంటుందండి. చేతిలో ఎప్పుడు కూడా వీరికి అవసరాలకు తగ్గట్టుగా ఇంకా అంతకుమించి ఎక్కువ డబ్బు అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. అలాగే మిమ్మల్ని ఒంటరిగా చూడమని ఎందుకు అన్నానంటే ఇక్కడ మీ నరదిష్టి అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీతో మంచిగా ఉంటూ మంచిగా మాట్లాడుతూ మీ పక్కనే ఉండేవాళ్ళు మీ ఫ్రెండ్స్ అట్లా కొంతమంది బంధువులు అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే మీతో చాలా అభిమానంగా మాట్లాడుతూ ఉంటూనే మీ ఎదుగుదలను చూడలేక ఏంటంటే చాలా రకాలుగా మీ మీద పడి ఏడుస్తూ ఉంటున్నారనమాట. ముందు ఒక మాట వెనుకొక మాట. కాబట్టి జనాలకు దూరంగా ఉండండి, ఎవరితో అతిగా మాట్లాడొద్దు. నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల మీకు కొన్ని రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అలాంటి నరదిష్టి అనేది తప్పకుండా తీసేసుకోవాలి. మీరేంటంటే కాస్త సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి నీటితో అభిషేకం చేయడము, ఇట్లా కొంచెం ఏంటంటే కాస్త మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాల ఇవ్వడము, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి తులసి మాలలు సమర్పించడము, అలాగే మీరు కాస్త రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోవడము, ఇలాంటివి కొన్ని కొన్ని నియమాలు చేయడం వల్ల నరదిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుంది. అలాగే ఫ్రెండ్స్కి మీరు చాలా వరకు కూడా పర్సనల్ విషయాలు షేర్ చేసుకోరు, అలాగా చేసుకోకుండా ఉండడం కూడా మంచిది. కాబట్టి జనం విషయంలో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కూడా కుటుంబ సభ్యులతో బంధువులతో కూడా మాటలు అనేటివి జాగ్రత్తగా తప్పనిసరిగా మాట్లాడాలి. లేకపోతే మాత్రం అనవసరంగా గొడవలు పడి నిందల పాలయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. మీకైతే డబ్బు పరంగా అయితే దిగులు ఉండదు. ఈ తులారాశి వ్యక్తుల వివాహం కానీ వారికి అయితే ఖచ్చితంగా వివాహ యోగం ఉంది. వీరికి వివాహ జీవితం అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. అలాగే తులారాశి వ్యక్తులు సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తారో వారికి తప్పకుండా గవర్నమెంట్ జాబ్స్ అనేది వస్తుందండి. వీరిలో ఏంటంటే కొంతమంది ఏదన్నా ఉద్యోగం చేసి ప్రమోషన్స్ కానీ వ్యాపారంలో బాగా కలిసి వస్తాయి, పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. అలాగే వీరిలో కొంతమందికి ఏంటంటే అనారోగ్య పరిస్థితి కూడా చాలా వరకు కూడా తగ్గుతాయని చెప్పుకోవచ్చు. మానసిక ప్రశాంతత కూడా బాగుంటుంది. వీరి కాస్త యోగా, మెడిటేషన్ చేయడము, ఆహార అలవాట్లు కొంచెం మార్చుకోవడం వల్ల కొంచెం ఓవర్ వెయిట్ కూడా నుంచి కూడా తప్పించుకోగలుగుతారు. ఆరోగ్యం కూడా చాలా వరకు కూడా కంట్రోల్లో వస్తుంది. ఇలాంటి నియమాలను తప్పనిసరిగా పాటించండి. అర్థమైంది కదండి తులారాశి వారికి 3 రోజులు ఏంటనేది. మన తులారాశి వారు కష్టపడి చేసే టైంలో వారి యొక్క ఎనర్జీని మొత్తాన్ని, తెలివితేటలన్నింటినీ కూడా సంపాదన మీద దృష్టి పెట్టి మీరు కూడా ఖచ్చితంగా మంచిగా ఎదిగే అవకాశాలు అనేవి పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు ఇప్పుడు కోటేశ్వర్లు అంటే వెనక మాల వారికి తాతల నుంచి, ముత్తాతల నుంచి, తండ్రుల నుంచి ఆస్తులు ఉన్న వాళ్ళు కోటేశ్వర్లు ఉంటారండి.
వీరిలో కొంతమంది లేకపోవచ్చు, కానీ గురించి మీరు కూడా కోటీశ్వరులు కాదని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అప్పు లేని వాడు ఎప్పుడైనా సరే కోటీశ్వరుడే. చేతిలో మన కనీస అవసరాలకు ఎప్పుడు కూడా డబ్బు ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కోకుండా ఉంటే వాడు కోటీశ్వరుడే. ఇట్లా మనం ఏంటంటే మనకంటూ సొంత తెలివితేటలు ఉండి సొంతంగా ఆలోచించగలిగి సొంతంగా మనం పడి మన కష్టం మనం చేసుకునేటప్పుడు వారు కోటీశ్వరులే. నిజంగా పేదవాళ్ళు ఎవరో తెలుసా అంటే పని చేయకుండా బద్ధకంగా కూర్చోవడము, ఎప్పుడు కూడా సోమరితనంగా తిరుగుతూ ఉండే వాళ్ళే, ఎప్పుడు నిద్రపోవడం, ఎప్పుడు కూడా ఫోన్లు చూసుకుంటూ ఉండడం, ఏదన్నా వచ్చిన అవకాశాన్ని కూడా చేతులారా వదులుకున్న వాళ్ళే నిజమైన సోమరిపోతులు. కాబట్టి ఏ పని మీద శ్రద్ధ లేకుండా ఉండలేని వాళ్ళే నిజమైన సోమరిపోతులు. ఇలాంటి వాళ్ళే నిజమైనటువంటి పేదవారి కిందికి వస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.